మన పంచాంగం ప్రకారం మనకు తెలుగులో కూడా పన్నెండు మాసాలు ఉన్నాయి. అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్టం అంటే అలా ఉన్నాయి. అందులో మనకు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది అని చెప్పవచ్చు. అంటే కార్తీక మాసం పూర్తి చేసుకుని మార్గశిర మాసంలోకి మనం ప్రవేశిస్తున్నాం. ఎప్పటి నుంచి అంటే నవంబర్ ఇరవై ఒకటవ తారీఖు నుంచి. ఈ మార్గశిర మాసం యొక్క విశిష్టత ఏంటి? ఈ మార్గశిర మాసంలో ఏ భగవంతుడి ఆరాధన మనం చేస్తే మన దగ్గర కూడా చక్కగా కలిసి వస్తుంది, ఎటువంటి నియమాలు పాటించాలి అన్న అంశాలు మనం వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రధానంగా కూడా జ్యోతిష్ శాస్త్రరీత్యా హేమంత ఋతువులో వచ్చేటువంటి మొట్టమొదటి నెల ఈ మార్గశిర మాసం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చూస్తే సౌరమానం ప్రకారం అంటే జ్యోతిష్ శాస్త్ర సౌరమానం ప్రకారం చూస్తే కూడా ధనుర్మాసం కూడా మనకు ఈ మార్గశిర మాసంలోనే ప్రారంభమవుతుంది. అంటే చాంద్రమానం ప్రకారం ఇది మార్గశిర మాసము. అదేవిధంగా ఎప్పుడైతే సూర్యుడు ధనురాశిలో ఆయన యొక్క సంక్రమణ ప్రారంభమవుతుందో అప్పటి నుంచి సౌరమాన రీత్యా ధనుర్మాసం కూడా మనకు ప్రారంభమవుతుంది. మృగశిర నక్షత్రంలో పౌర్ణమి తిథి ఏర్పడే మాసాన్ని మనం మార్గశిర మాసంగా వ్యవహరిస్తాము అని చెప్పవచ్చు. ప్రధానంగా కూడా ఆధ్యాత్మికంగా చూస్తే ఈ మాసం యొక్క విశిష్టత చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ మాసంలో ప్రకృతిలో కూడా సౌందర్యము, శాంతి కూడా మనకు కనిపిస్తుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రధానంగా శ్రీకృష్ణ భగవాన్ వారు ఒక మాట ఏం చెప్పారంటే, మార్గశిర మాసం అంటే నేనే అని ఒక్క మాటలో చెప్పారండి. నాకు ఇష్టమని చెప్పలేదు. ఆయన చెప్పింది ఏంటి, మార్గశిర మాసం అంటే ఈ మాసం అంతా నేనే అన్నారు.